అతి పరిశుద్ధమైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని జీవిత సత్యాలను తెలుసుకుని మరి ఒక గొప్ప భక్తుని యొక్క జీవితాన్ని గురించి వివరించాలని కోరుకుంటున్నాను. మరి మన ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి. మన చెవులు గలవాడు విన్నుగాక అనే బైబిల్లో చక్కని విషయాలు వినాలి. కళ్ళు చూసే ప్రతి దృశ్యం నిజం అనుకోకూడదు. చెవులు వినే ప్రతి మాట సత్యం అనుకోవద్దు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒక వ్యక్తిత్వాన్ని నిర్ధారణ చేయడం అన్నిటికంటే తప్పును గ్రహించి మరి సరైన అవగాహన కలిగి ఉండాలి. మన బాధ్యతలు మనం సరిగ్గా నిర్వహించినప్పుడు మన ఆశయాల్ని పూర్తి చేయాలనేటువంటి పట్టుదల ఉంటుంది. గురి చూసి నిత్యత్వానికి మనం నడిచి నిరీక్షణతో సాగిపోగలం. మనం 10 మంది మనం చేసే పని ప్రశంసించాలని ఆరాటపడటం వల్ల మనలోని బలహీనత బయటపడుతుంది. కనుక గుర్తింపు పడాలని కోరకుండా తగ్గించుకుని జీవించడం నేర్చుకోవాలి. తగ్గించుకునే వారిని దేవుడు దీవిస్తాడు. కాలం విలువ తెలియని వాడు జీవితం విలువ అర్థం చేసుకోలేడు. సమయం సద్వినియోగం చేసుకోవాలని బైబిల్ ఘోషిస్తుంది. మరి నీ బాధ్యతలు నువ్వు సరిగ్గా గ్రహించినప్పుడు ఆశయాలను పూర్తిగా చేసుకోవాలనేటువంటి పట్టుదల కూడా మనలో ఉంటుంది. మరి నీ గురించి నీవే ఒక్కడివి ఒకరికి గొప్పగా చెప్పుకుంటే గొప్పవాడివి కాలేవు. కానీ నీలో ఉన్న వ్యక్తిత్వాన్ని ఇతరులు గొప్పగా చెప్పుకుని నిన్ను ఆదర్శంగా తీసుకునేలాగా బ్రతికితే తరతరాలుగా గొప్పవాడవని చరిత్రే చెబుతుంది. ఒక ఆలోచన నాటితే అది పనిగా ఎదుగుతుంది. ఒక పనిని నాటితే అది అలవాటుగా ఎదుగుతుంది. ఒక వ్యక్తిత్వాన్ని నాటితే అది మన ఫేట్గా మనకి ఎదుగుతుంది. కాబట్టి మనం మన ఫేట్ సరిగ్గా ఉంచుకోవాలంటే ముందు దేవుని చిత్తం ఎరగాలి, ఈ ఆలోచనలు సరిచేసుకోవాలి. తర్వాత ప్రపంచంలో కష్టమైన పని అంటూ ఏది లేదు. మరి మనకి అదంటే ఇష్టం లేకపోవడం వల్ల అది కష్టంగా మారుతుంది. కాబట్టి మనం ప్రతి పని ఇష్టంగా చేసుకోవడానికి మనం ఆశపడాలి. అయితే నేను ఒక భక్తుని గురించి చెప్పదలుచుకున్నటువంటి ఆయనే అపోస్తుడైనటువంటి పిఎల్ పరంజ్యోతి గారు, రెవరెండ్ పరంజ్యోతి గారి కుమార్తె మరి శ్రీమతి రేచల్ కోమనపల్లి, మరి మన్నా మినిస్ట్రీస్కి ఫస్ట్ లేడీ. తను ఎర్నెస్ట్ కోమనపల్లి గారి సతీమణి, అనేక సంస్థలకు అధినేత. రేచల్ జ్యోతి, పూర్తి పేరు రేచల్ జ్యోతి. నేను జ్యోతి అని పిలుస్తాను. తను నాకు అతి సన్నిహితమైన స్నేహితురాలు, నాటికి నేటికి కూడా. వారి నాన్నగారు వారి బిడ్డలందరూ కూడా దేవుని సేవలోనే ఉండటం మాది యాజకుల కుటుంబం అని గర్వంగా చెప్పుకోగలుగుతారు. అటువంటి గొప్ప భక్తుని యొక్క జీవితాన్ని స్మరించటం చాలా ఉన్నతమైనటువంటి ఆలోచన. కాబట్టి ఆయన నేను ఎంతో విలువగా పుస్తకంలో సేకరించింది ఈ దినాన్ని మీతో పంచుకోవాలని, చాలా మందికి ఆయన గురించి తెలియదు కాబట్టి చెప్పాలని కోరుకుంటున్నాను. సామెతలు 10:7, నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదం. ప్రభు నామములో మీకు శుభములు. నా ప్రియమైన అనే జ్యోతి రాసినటువంటి ఒక పెద్ద పుస్తకంలో నుంచి నేను సేకరించాను. మా నాన్నగారైన అపోస్తలుడు నవయుగంలో ఉద్యమం కలిగించే సేవ చేసిన పాస్టర్ పిఎల్ పరంజ్యోతి గారి గురించి రాయి ధన్యతకై దేవుని స్తుతిస్తున్నానని రేచల్ గారు అన్నారు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, మన దేశాన్ని కూడా ఎంతో ప్రేమించారు. ఆయన శిష్యుల్లో ఒకరి తోమాను ఇండియా పంపారు. అందరూ రక్షణానుభవం కలిగి పరలోక వారసులు కావాలనేదే ప్రభు ఆశయం. తూర్పు గోదావరి జిల్లాలో గోదావరి గట్టుంది. మరి మూడు వైపులా నీటిమయమైన బంగాళాఖాతపు వాతావరణంలో అందమైన పల్లెలో నా బాల్యం నా తల్లిదండ్రులతో తోబుట్టువులతో ఆహ్లాదంగా గడిపాను. అదే అంతర్వాది పాలెం. ఇది స్వగతంగా రేచల్ చెప్పిన మాటలు. నది పిల్ల కాలువలు ఆ సమీపాన పొలాన్ని సస్యశ్యామలం చేస్తూ సుందరమైన పచ్చని సాలువా కప్పినట్టుండగా కొబ్బరి చెట్లు నిండా నీళ్ల బోండాలు వేలాడేవి. ప్రతి ఋతువు రంగు చీరలతో పల్లె పడుచులు పొలాలతో నాట్లు వేయడం, కలుపు తీయడం, పంట కోయడం ఆ ఊరికి వింత శోభ కలిగించేది. ఆ పల్లె వాతావరణం అమాయక పేద ప్రజల జీవనానికి మరి ఏమనగా ఉదయాన్నే లేచి పేడకలాపులు పరిసరాలు శుభ్రంగా ఉంచుకుని పనులు చేసుకుంటూ అతి ప్రశాంతంగా ఐక్యతతో నివసించేవారు. ఆ ప్రాంతంలో మా నాన్నగారు ఏర్పరిచిన హల్లెలూయా గ్రౌండ్ ఆ గ్రామస్తులకు ఆత్మీయంగా ఉద్యమం కలిగించే దైవభక్తిని పెంచే నిలయంగా నిలిచింది. ఎంతో దూర ప్రాంతాల నుంచి రిక్షాలు, సైకిళ్ళు, కాలినడకతో, రైలు రెడ్డెడ్ల బండితో, అంటే జట్కా అంటే గుర్రపు బండితో ఎక్కి ఆరాధనలో పాల్గొనేవారు. సత్యసువార్త విని రక్షణ పొంది నీటి బాప్టిజం తీసుకుని పరిశుద్ధాత్మతో నింపబడి వరాలు అందుకునేవారు. ఎందరో వ్యాధిగ్రస్తులు స్వస్థత పొందేవాళ్ళు, దయ్యాలు పట్టిన వారు విడుదల పొందేవారు. దైవజనుల వాక్యం విన్న తర్వాత త్రాగుబోతులు, హంతకులు, పాపులు, నేరస్తులంతా మారుమనసు పొంది కృత జీవితాన్ని ప్రారంభించేవాళ్ళు. చిన్న గ్రామం అద్భుతమైన సువార్త కాంతితో వెలుగుంది. మరి ఎండిన మండే గుండెలన్నీ జీవజల ఊటలుగా మారగా వారి ఆత్మల దాహం తీరేది. సామెతలు 10:11-10. నీతిమంతుల వర్ధిల్లుట పట్టణంనకు సంతోషకరము, యథార్థవంతుల దీవెన వలన పట్టణం కీర్తి కలుగును. ఆ ప్రాంతంలో ప్రార్థనా కూటాలు సాధారణంగా జనవరి 11, 15 వరకు జరుగుతాయి. విశాలమైన వేదిక సిద్ధం చేసేవారు. బైబిల్ వాక్యాలు వ్రాసిన బ్యానర్లు వెలుగొందే దీపకాంతిలో దేదీప్యమానంగా నిలిచేవి. బంగారు రంగు గల గడ్డి పరిచేవారు. వేదికపై ప్రత్యేక ఆసనాల్లో స్పీకర్లు కూర్చుని ఉండేవారు. తెల్లని వస్త్రాలతో పాటలు పాడే వారికి క్వైర్ ప్రత్యేక స్థలం ఉండేది. అమితోత్సాహంతో అనేక వాయిద్యాలతో శ్రావ్యంగా పాటలు పాడి ఆరాధించేవారు. స్తుతి ఆరాధన తర్వాత సభ నడిపించే పెద్దల్లో ఒక రాహనం పలుకుట తదనంతరం మా నాన్నగారు హుందాగా చిరుమందహాసంతో వినయంగా ఆ సభను గంభీర స్వరంతో వాక్యోపదేశంలో వీరావేశంతో నిండి చెప్పే సమయంలో ఆ వేలాది జనం నిశ్శబ్దంగా ఆనందంతో ఆలకించుట పరిపాటి. దేవుని సైన్యాన్ని ప్రభు ప్రేమతో నడిపిస్తూ అందరి హృదయాలను దోచుకుని దైవరాజ్య వ్యాప్తికై నమ్మకంగా ప్రయాసపడేవారు. చరిత్ర మిగిలిపోవు గొప్ప సేవ చేసి ధన్యులయ్యారు. నీతి బంధు జ్ఞాపకం చేసుకోవడం ఎంతో ఆశీర్వాదకరం. మళ్ళీ చెప్తున్నా, మా నాన్న దైవజనుడు పరంజ్యోతి గారు నా కన్న తండ్రిగా ఉన్నందున ప్రభు నుండి ఎంతగానో గౌరవాన్ని పొందుతూ అతిశయిస్తున్నాను. వారి ప్రథమ ప్రేమను అనుభవించే భాగ్యం పెద్ద కుమార్తెగా నాకు లభించింది. నాకు రేచల్ జ్యోతి అని పేరు పెట్టారు. నాకు నాన్నగారితో ఉన్న మధుర జ్ఞాపకాలను మీతో పంచుకోగలను. మొదటిగా బీదలను కటాక్షించేవాడు ధన్యుడని నేర్పిస్తూ ఆయనే స్వయంగా ఇల్లు లేని వారికి, అనాథలకు ఆయన ప్రేమ చాలా గాఢంగా ప్రదర్శించి ఆదర్శంగా మిగిలారు. ప్రధానంగా ఆయన సేవ అంతర్వాది పదంలో ఆరంభించిన రోజుల్లో ఒకరోజు క్షవరం లేని చింపురు జుట్టుతో చిరిగిన పాత బట్టలతో దీనస్థితిలో ఉన్న ఒక వ్యక్తి తనతో ఇంటికి తెచ్చారు. స్నానం చేయించి మంచి బట్టలు ఇచ్చారు. అతని పేరు దావీదు. మా నాన్నగారిని మాతో పాటు నాయనా అని అమ్మను, అమ్మాని నన్ను అక్క అని ఆప్యాయంగా పిలిచేవాడు. ఆ రోజుల్లో ఇంట్లో కరెంట్ లేనందున కిరసనాల దీపాలు వెలిగించేవారు. మరి మీటింగ్ సమయాల్లో డ్రబ్బు వాయించేవాడు. మా నాన్నగారు ప్రయాణ సమయాల్లో బెడ్డింగ్లు, లగేజీ మోసి సహాయపడేవాడు. నేను అమెరికా నుంచి పుట్టింటి రాగానే అక్క నన్ను ఎప్పుడు అమెరికా తీసుకెళ్తావు అని అడిగేవాడు. మరణం వరకు మా ఇంట్లో నమ్మిన బంటుగా నిలిచాడు. మా నాన్నగారు అనాథలను ఆశ్రయించి ప్రేమించి ఆదరించేవాళ్ళు. మంచి క్రమశిక్షణ ఇచ్చేవారు. మా అంకుల్ ఆండ్రూ గారు సహకరించేవారు. విద్యార్థులంతా దైవవాక్యాలు నేర్చుకుంటలో, ప్రార్థించడంలో, కష్టించి చదువుటలో స్వయంగా గమనించి ప్రోత్సహించేవాళ్ళు. వారంతా విదేశాల్లో స్థిరపడ్డారు. విజయవంతంగా అనేక ప్రాంతాల్లో ఉద్యోగం చేసేవారు. కొందరు సేవలో తరబీదు పొంది నాన్నకు తోడుగా ఉండేవారు. దేవుని ప్రేమ నిండిన వారే నాన్న తన బృందంతో విధి ప్రసంగాలు చేస్తూ ఆత్మజాలరిగా ఉండేవారు. నాన్నగారు కృషి ఫలితంగా సేవలో గొప్ప నాయకులుగా నిలిచారు. ఇతరుల సహాయం అందించడంలో రోల్ మోడల్గా ఉన్నారు. రోగులను పరామర్శించి అవసరమైన వారిని ఆసుపత్రి కూడా తరలించి బాగు చేయించేవారు. నాన్నగారి బోధనలో ఇతరులకు స్ఫూర్తిని, స్నేహాన్ని, ప్రోత్సాహాన్ని, శ్రమలో దిబ్బరాన్ని, దేవుని పట్ల విశ్వాసాన్ని పెంచేవారు. నేను హై స్కూల్ విద్య భీమవరంలో బేత్నీ బోర్డింగ్ స్కూల్లో చదివాను. నా కోసం రకరకాల పండ్లు, పలహారాలు తెచ్చినవి నా స్నేహితులందరికీ ఇచ్చేవారు. గోదావరి నదికి చాలాసార్లు వరదలు పొంగేవి. నేను హాస్టల్లో నిలిచేటకు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో వ్యక్తి ముందుకు వచ్చి, అయ్యా మీరు దేవుని సేవకులు కదయ్యా, మీ అమ్మాయికి బోటులో ఇల్లు చేరుస్తా అని చిన్న బోటులో చిరునవ్వుతో నన్ను పొదుగు పట్టుకుని భయపడకుండా మమ్మల్ని చేర్చి నాకు ఇంకా గుర్తుంది. 1982 జనవరి 11వ తేదీన కన్వెన్షన్ జరుగుతున్న సమయంలో దైవజనుడు రెవరెండ్ ఎన్ఏ జార్జి గారు ప్రసంగికులుగా ఇచ్చేశారు. అనుకోని ప్రమాదం వల్ల మరి మరి అనుకున్న ప్రమాదం వల్ల పందిరి నిప్పంటూ కాలిపోయింది. భోజన పదార్థాలకు ఏమి నష్టం కాలేదు. నాన్నగారి పరపతి భక్తి జీవిత ప్రభావంతో స్వల్ప వ్యవధిలో అవసరమైన వాసాలు, తాటి ఆకులు మొదలగునవి వనరులు అన్యుల సహితం అందించగా దేవుని సేవ అద్భుతంగా కొనసాగింది. మరి మా నాన్నగారు చాలా దాతృత్వం గల వ్యక్తి. ఏ ప్రాంతము మరి వెళ్ళినా స్థానిక పాస్టర్ల క్షేమం కనుగొనేవారు. అవసరమైన వారికి బట్టలు పంచేవారు. కొందరు నాన్నగారి సేవార్థం బట్టలు ఇస్తే అవి అవసరంలో ఉన్న పాస్టర్లకు అందజేసేవారు. కొందరు పంటల్లో పడే ధాన్యాన్ని, కూరగాయలు మొదలగున అందజేస్తే అతిథులకు ఉపయోగించేవారు. ప్రతి సంవత్సరం నాన్నగారి పోషించి అనాథులకు వస్త్రాలు, విధవరాళ్లకు, వృద్ధులకు వస్త్రాలు, అవసరానికి కావాల్సిన వస్తువులు కొనిపెట్టేవారు. మా నాన్నగారు శాంతి నెలకొల్పు, శాంతిదూతగా వ్యవహరించేవారు. సంఘాల్లో, కుటుంబాల్లో, భార్యాభర్తల మధ్య, అత్తకోడళ్ల, బంధువర్గాల మధ్య విరోధాలు, పగ, కోపాలు ఉన్నప్పుడు ఆ చాలా జ్ఞానంతో బైబిల్ వాక్యాలు ప్రయోగించి ప్రేమభావంతో వారిని కౌన్సిలింగ్ చేస్తూ శ్రమించేవారు. సమాధానపరిచేవారు ధన్యులను ప్రభువే తెలిపారు. నాన్నగారు స్వయంగా ఉన్నతాశయాలు కలిగిన దైవిక భావాలు గల ఉత్తమ దైవజనుడిగా వేలాది మంది గుర్తించే సేవ చేశారు. నాన్నగారు మరి గతంలో 8వ తరగతి వరకు విద్యాభ్యాసం బైబిల్ కోర్సు పూర్తి చేశారు. మరి పరిశుద్ధాత్మ ద్వారా బైబిల్ పఠించడంలో అపరిమిత జ్ఞానాన్వేషణ పొంది హిందీ, తమిళ, మలయాళం, ఇంగ్లీష్ భాషల్లో ప్రసంగించే పరిజ్ఞానం కృపావరంగా అందించారు. బైబిల్లో నిగూఢ సత్యాలు వెలికితీసి జ్ఞానం సిగ్గుపరిచే రీతి శ్లాఘనీయం. ప్రసంగాలతో పాటు తగిన పాటలు ఉజ్జీవంతో శ్రావ్యంగా పాడేవాళ్ళు. కొన్ని సదస్సుల్లో, సెమినార్లలో జ్ఞానాలతో చర్చించటంలో గొప్ప నైపుణ్యత కనపరిచేవారు. ఆయన ప్రార్థనా శక్తితో దయ్యాలు వణుకుచూ పారిపోవాయి. దేవుని నామాన్ని మహిమపరిచేవారు. మా అమ్మకు మంచి భర్తగా, మాకు మంచి తండ్రిగా, బంధువులందరికీ ఆత్మీయుడిగా జీవించిన ప్రజల మనిషి, కుటుంబం పట్ల ప్రేమ వ్యక్తపరచగల మరి ఉత్తముడు. మా అమ్మను కానీ మమ్మల్ని కానీ ఏనాడు ఒక్కసారి నొప్పించే మాటలతో ఎన్నడూ దూషించక ప్రేమతో మృదువుగా మాట్లాడేవారు. చాలాసార్లు మరి సేవాపరంగా చాలా ప్రాంతాలు దర్శించేవారు కనుక ఇంటికి రాగానే విలువైన సమయాన్ని ఉపయోగకరంగా, సంతోషంగా పెట్టే రీతిగా మాతో గడిపేవారు. కుటుంబ ప్రార్థన ముగిసిన తర్వాత ఒక్కొక్కరితో తృప్తికరంగా మాట్లాడి అందరినీ సంతోషపెట్టేవాళ్ళు. మరి యెషయా 52:7లో మా నాన్నగారి జీవిత గాథను మీ ముందు ఉంచుటకు నాకు లభించిన అపురూపమైన భాగ్యంగా భావిస్తాను. ఆయన ప్రసంగాలను కూడా పొందుపరిచి ఆయన జీవితాన్ని వివరించాను. దేవుని రాజ్యవ్యాప్తి కృషి చేయు యువతకు ఈ పుస్తకం ప్రోత్సాహం అందిస్తుందని ఆశ. అట్టి కృప ప్రభువు అందించగలని నా ప్రార్థన. కీర్తనలు 37:26. నాన్నగారు తన బిడ్డలందరికీ పుట్టినరోజులు, వేడుకల సమయాల్లో ఇంట్లో అందరితో కలిసి ఆనందంగా ఉండాలని ఆశించేవాళ్ళు. చివరి దినాల్లో తన బిడ్డలందరూ తన దగ్గరికి ఉండాలని కోరుకునేవారు. వారు బైబిల్ చదివి వినిపిస్తే ఆనందించేవారు. మా నాన్నగారి మరణ వార్త విన్న వెంటనే మా అమ్మ మరి చాలా మరి మా నాన్నగారి పాదాలు తాకి ఆ చోట మోకరిల్లి దేవుని స్తుతించి ఆరాధించారు. ఈ పాదాలు అనేక స్థలాల్లో సువార్త బోధించటకు శ్రమించారని అమ్మ అన్నారు. సోమయ్య గారు ప్రప్రథమంగా క్రీస్తు అంగీకరించారు. వారి పేరు శామ్యుల్గా, రాహిలమ్మగా మార్చారు. వారి జీవితాలు దేవునికి అంకితం చేస్తూ వారి మూడవ సంతానమైన పరంజ్యోతి గారిని ప్రభు సేవకు అప్పగించారు. గతంలో వారు సిబిఎం మిషన్ ఫీల్డ్లో పాస్టర్గా మంచి సేవ చేసి ప్రభువును మహిమపరిచారు. 1920 సంవత్సరంలో గొప్ప దైవజనుడైన సాసుందర్ సింగ్ గారు విజయవాడ సమీపాన పర్యటించారు. నీలావతమ్మ గర్భవతిగా మీటింగుల్లో తనకు పుట్టబోయే మగబిడ్డ ఎంచో దేవుని సేవ కల్పిస్తానంది. ఆమె గొప్ప ప్రసంగాలకు ఉజ్జీవింపబడిన లోతైన భక్తి బలవర్చుకున్నారు. దైవజనుడైన పరంజ్యోతి గారు 1921 మార్చి 2వ తేదీ కృష్ణా జిల్లా ఉయ్యూరులో జన్మించారు. వారి తల్లిదండ్రులు పాస్టర్ గారైన పాచిగళ్ళ లాజరస్ గారు, లీలావతమ్మ గారు దేవుని సేవ చేసేవారు. వీరి తాతగారు శామ్యుల్ వ్యవసాయ పని చేసేవాళ్ళు. ఆ రోజుల్లో మిషనరీ సువార్త బోధ ప్రభావితం వల్ల క్రీస్తును రక్షకునిగా అంగీకరించారు. గతంలోనే ఆ రోజుల్లో గుర్రం వాహనంగా ఎక్కి మహేశ్వరపురం వచ్చి గుడారంలో నివసించి హరిజనుల మధ్య జీవిస్తూ వారి భాష నేర్చుకుని క్రీస్తు ప్రేమను ప్రకటించేవారు. పాస్టర్ లాజరస్ గారు టీచర్గా, పాస్టర్గా కుద్దేరులో పనిచేస్తూ చర్చి నిర్మించారు. ఆ చర్చిలో తన మూడో బిడ్డకు గొప్ప తమిళ ప్రసంగికుడైన పరంజ్యోతి అని పేరు పెట్టారు. దొరగారైన గోర్డన్ గారే ఆ బాల్ని దీవించగా భక్తుల దీవెనలు అందుకున్నారు. లాజరస్ గారి కుమార్తె వివాహం పట్ల మిషన్ వారితో భేదాభిప్రాయాలు కలుగుట వల్ల సేవ వదిలి వ్యాపారం చేయగా కలిసి రానందున తిరిగి మిషనరీ వారిని క్షమించమని కోరి తర్వాత సేవను కొనసాగించారు. నీలవేణమ్మ పొదుపుగా సంసారం చేసి తన బిడ్డలను భక్తితో పెంచేది. అంతలో భర్త మరణం ఆమె కృంగతీసింది. మరి రుషమ్మ, కాంతయ్య గారు బంధువులు ఆమెను ఓదార్చి ఆదరించారు. కాంతయ్య గారు హిందూ మతంలో అగ్రకులం నుండి క్రీస్తు నమ్మారు. ఆయన లాజరస్ గారి అకాల మరణాన్ని బట్టి కాంతమ్మ గారు బిడ్డల విద్యాభ్యాస నిమిత్తం బోర్డింగ్ సీట్లు పొందు ధన్యత ఇచ్చారు. బాల్యంలో పరంజ్యోతి గారికి కాంతయ్య గారి ప్రేమ త్యాగం చాలా ప్రభావితం చేసింది. ఎంతో ఘనమైన సేవ చేయటకు ఆయన స్ఫూర్తిగా నిలిచింది. బాల్యంలో కొన్ని ప్రమాదాలను ఎదుర్కొన్నారు. అనుకోని రీతిగా ఒక వ్యక్తి గాయపరచగా ఆ బాలుని తల్లి కోపంతో పరంజ్యోతి గారిని కొట్టగా రక్తం కక్కారు. అప్పుడు ప్రభు అద్భుతంగా స్వస్థపరిచారు. ప్రతి దినము ప్రతి క్షణం కాపాడి నడిపించారు. పరంజ్యోతి గారు 12 సంవత్సరాల వయసున్నప్పుడే తల్లి నీలావతమ్మ 1933లో మురుగేషన్ అనే పెద్ద పెంతుకస్తు భక్తుని బోధలకు ప్రభావితమై పరిశుద్ధాత్మ తాకిడిలో ఆత్మానుభవాన్ని పొందారు. ఆ తల్లి ఆంటీతో కలిసి ప్రార్థనా సమావేశం ఏర్పరచగా గొప్ప ఉజ్జీవంతో ఆత్మల మరి భాష ఆత్మతో భాషతో శక్తితో ఆరాధించిన 12 సంవత్సరాల బాలుడైన పరంజ్యోతి గారికి హేళనగా తోచింది. ఆ క్షణం భయం ఆవరించింది. తన పాపాలన్నీ ఆయన ముందు నిలిచాయి. ఎవరో చెప్పినట్లు విన్నాడు. నువ్వు పెద్దగా మారాక పాపంలో పడగలవు జాగ్రత్త అని అనిపించింది. అందరి సమక్షంలో బిగ్గరగా పాపాలన్నీ ఒప్పుకున్నారు. పశ్చాత్తాపం ఆయనకు ఇష్టమైన గొప్ప అనుభవం కనుక పరంజ్యోతి గారికి గొప్ప దర్శనం కలిగింది. మురికిగా ఉన్న సరస్సులో బిడ్డలు ఆటలాట చూశారు. ఎవరో తెల్లని వస్త్రాలు ధరించిన వ్యక్తి మరి పచ్చని పాకుడుగా ఉన్న నీటిలో పడనీయకుండా వెంటనే చేపట్టి లాగారు. ఆయన గొర్రెపిల్ల రక్తంలో కడుగుట స్పష్టంగా చూశారు. ఎలుగెత్తి ఏడ్చి, ప్రభువా, నన్ను ఈ రక్తంలో కడిగినందున వందనాలయ్యా అని ప్రార్థించి కృతజ్ఞత తెలిపారు. వెను వెంటనే దైవవాక్యం ఎవరో చదువుతున్నట్లు విన్నారు. అపోస్తుల కార్యము 2:17, అంత్యదినములో నేను నా పురుషులందరి మీద ఆత్మ కృమ్మరిస్తాను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచిస్తారు, మీ యవనస్తులు దర్శనం కలుగును, వృద్ధులు కళ్ళగందురు. ఈ మాట వినగానే బిగ్గరగా, ప్రభువా, నాకు పరిశుద్ధాత్మ అనుగ్రహించండి, పరిశుద్ధాత్మ పొందుటకు ఆపేక్షించాలని పౌలు చెప్పారు. ఆయన కోరిక మేరకు వెంటనే వెలుగు ఆయన శరీరాన్ని నింపింది. మండుతున్న అగ్ని కిరణమంతా శరీరాన్ని ఆవరించింది. చెప్పదసఖ్యమైన సంతోషంతో గుండెల నిండుగా బిగ్గరగా అరుస్తూ పాటలు పాడసాగారు. ప్రవచనాత్మకంగా ఆరాధన అందరినీ ఆశ్చర్యపరిచింది. మేడగదిలో శిష్యులు కనిపెట్టగా వారు అగ్ని బ్యాప్టిజం పొందిన అనుభవం బాల్యంలో పరంజ్యోతి గారికి ఆ ప్రభు అనుగ్రహించగా ఆయన జీవితానికి అనుభవం తొలిమెట్టుగా నిలిచింది. విద్యార్థిగా ఉన్న పరంజ్యోతి గారు స్టడీ సమయంలో, తర్వాత పడక చేరి అందరూ నిద్రించిన సమయంలో దూరంగా ఆటలాడే గ్రౌండ్లో మోకరించి ఎలుగెత్తి ఆత్మతో భాషలతో ప్రార్థించి ఏకాంతంగా దేవుని సన్నిధి వెతికేవారు. ప్రమాదకరమైన పాములు తిరిగే స్థలము, గరుకుగా ముళ్లతో నిండిన స్థలము. ఈ రీతిగా గడిపిన సమయాన్ని బట్టి పరంజ్యోతి గారికి పిచ్చి పట్టింది, వెర్రివాడన్నారు, హేళన చేశారు. పరంజ్యోతికి అవిరామంగా సేవా ఫలితాలతో సిద్ధపాటు బాల్యం నుండి ఆరంభమైంది. ఎవరైనా ఎగతాళి చేశారో వారే పరంజ్యోతి గారి భక్తిని భయపడి ఆశ్రయించి ప్రార్థన కోరేవారు. అద్భుతాలు స్వస్థతలు లభించాయి. వారి టీచర్లు ఏకీభవించారు. సీనియర్ విద్యార్థులు పరంజ్యోతి గారి వీధి ప్రసంగాలకు పిలిచేవారు. ఆ రీతిగా 3 సంవత్సరాలు ఆత్మీయంగా బలపడ్డారు. 36లో 8వ తరగతి ప్రథమ శ్రేణిలో విజయం పొంది కాకినాడ మెక్లారెన్ హై స్కూల్లో ఉన్నత చదువు చదవాలని ఆశించగా మిషనరీ పద్ధతులను బట్టి ఒక సంవత్సరం థియాలజీ చదువు చదవాలని నియమాన్ని బట్టి ఆయన తన ఆత్మీయత, ఆధ్యాత్మికత, లోతైన అనుభవాల కోసం ఆకలి దప్పులు గలవాడై థియాలజీ కోర్సులో చేరారు. శ్రీ మద్దా డేవిడ్ గారు ఉపాధ్యాయుడిగా, ఆయన సతీమణి మాణిక్యమ్మ గారు బైబిల్ మిషన్ అధినేత దేవదాసరాయ గారి శిష్యులుగా ఉండేవారు. మరి 1939 సెప్టెంబర్ 29వ తేదీన పరంజ్యోతి గారికి మరొక దర్శనం కలిగింది. ఉపవాస ప్రార్థనా శక్తిని ఆశ్రయించినందున గొప్ప అనుభవాలు పొందేవారు. గొప్ప వెలుగు నిండిన వాతావరణంలో ప్రభుని స్వరం గంభీరంగా, నా కుమారుడా, నీ వెళ్ళి సువార్త బోధించు. గొప్ప ఆనందంతో నిండిపోయారు. దేవుని సందేశాన్ని అందుకుని తోటివారిని, టీచర్లను కరపత్రాలతో కాకినాడ వీధుల్లో క్రీస్తు నిజరక్షకుడి పాటలు, వాక్యాలతో సాక్షిగా నిలిచేవారు. డేవిడ్ గారి భార్య ప్రశ్నాత్మకంగా ఆయన చదువు ఆపివేసి ఆత్మరక్షణతో పాటు పడాలని ప్రాధేయపడ్డారు. ఆ విషయం ఆయన అమ్మ అన్న ఆంటీ గారితో సంప్రదించగా మండిపడ్డారు. నువ్వు అడుక్కోవలసి వస్తుందన్నారు. ఆయన పిలిచిన ప్రభువే పోషించగలరని తెలిపారు. కోత విస్తారంగా ఉంది, పనివారు లేరని బాధపడేవారు. 32వ సంవత్సరంలో పిఎం శామ్యుల్ గారు కేరళ నుండి వచ్చి ఆంధ్రప్రదేశ్కు వచ్చి పెంతెకొస్తు ఉద్యమం గురించి వివరించి తిరిగి వెళ్ళిపోయారు. మురుగేషన్ అనే మరొక దైవజనుడు తమిళనాడు నుంచి వచ్చారు. వారు బందరు, గుడివాడ బోధించారు. చివరికి ఏలూరులో పిఎం శామ్యుల్ గారు పెంతెకొస్తు చర్చి స్థాపించారు. ఆ మందిరానికి పరంజ్యోతి గారు వచ్చి దైవజనంతో అన్యోన్య సహవాసం కలిగి ఆత్మాభిషేకంతో భాషలు, దర్శనాలు, ప్రవచనాత్మ అనుభవాలతో పరవశించి ప్రభులో ఆనందించారు. 37వ సంవత్సరం పరంజ్యోతి గారు తన విద్యాభ్యాసం స్వస్తి చెప్పి ఆ ఆంటీ అంకుల్ గారి ఆహ్వానంతో ఏలూరు వెళ్లారు. పిటి చాకో గారు, పిఎం సామ్యుల్ గారు జీవిత విధానం ప్రసంగాలు ఆకర్షణీయంగా తోచాయి. చదువు కొనసాగించవచ్చు, స్వకీయుల హెచ్చరికలు పరిచయం పెట్టారు. సింహ గర్జనతో పిఎం సామ్యుల్ గారి సందేశాలు హృదయాన్ని తాకేవి. పిటి చాకో గారు గొర్రెపిల్ల వలె సాధువుగా, సాత్వికంగా, హృదయాన్ని మృదువుగా స్పందించే ప్రసంగాలు చేసేవారు. ఎంతో వినయంతో వీరిద్దరిని వెంబడించి ఆత్మీయంగా మేలును అందుకున్నారు. ఈ విధంగా పరంజ్యోతి గారు నీటి బాప్టిజం తీసుకున్నారు. అందరూ అందమైన తెల్ల బట్టలు ధరించి నేలపై కూర్చుని జాతి, కుల, మత, ధనిక తారతమ్యం లేకుండా క్రీస్తు రక్తంలో ఉతకబడిన వారై ఏక మనసుతో ఆరాధించేవారు. ఆధునిక యుగంలో గొప్ప ప్రసంగికునిగా ఆంధ్ర ప్రాంతాల్లోనే కాక అనేక ప్రాంతాల్లో ప్రసిద్ధిగాంచారు. వారి సేవ వెనుక ఉన్న సమర్పణ, తలాంతులతో అంకిత భావము, రాత్రి పగలు దేవుని సన్నిధిలో గడిపి గొప్ప జ్ఞానావగాహనతో మర్మాలతో బోధించే ప్రజ్ఞ గలవారని చెప్పాలి. అలుపు అనేది ఎరుగక రాత్రి ప్రగలు ప్రసంగించట్లో ఆనందించేవారు. జీవంగా దేవుని ఆత్మతో సదా నిలబడి జ్ఞానం బోధించి వీరి బోధల్లో తపన, దీక్ష, దైవప్రీతి కనిపించాయి. సొంత ప్రాంతంలో సేవ ఆరంభించారు. 15 ఏళ్ల ప్రసంగించడానికి ఆరంభించారు. అక్కగారైన సువార్తమ్మ గారు భర్త జ్ఞానప్రకాశం గారి ఇంటికి హనుమాన్ జంక్షన్ వెళ్ళి ఆ రాత్రి సువార్త బోధించట ప్రార్థనా కూటాన్ని సమకూర్చారు. అనేకులు ఆత్మీయంగా మేలు పొందాలని ప్రశంసిస్తూ చేసిన స్తుతించారు. ఆ తర్వాత వీరి అమ్మగారు ఉన్న ప్రాంతం చేరారు. పరంజ్యోతి గారు తన తల్లి కుమారుని ప్రసంగాలు చేయగలడో లేదో అని సంశయించింది. కానీ బాప్టిస్ట్ సంఘ కాపరి పరంజ్యోతి గారి సాక్ష్యానుభవాలను గురించి తెలుసుకున్న వారి ఆదివారం ప్రసంగానికి సమయం ఇచ్చారు. ఆ సంఘారాధనకు విచ్చేసిన అమ్మగారు తన కుమారుని సందేశం విన్నారు. అద్భుతంగా జరిగిన సంఘటనలను దేవుని స్తుతించి తన కుమారుని పూర్తిగా సహకరించారు సేవకై. పాస్టర్ గారు మరి ఆమె కూడా దేవుని ఘనంగా వాడుకుంటున్నారని కళ్ళారా చూశారు. కొన్నిసార్లు సువార్త పరిచర్య మారుమూల గ్రామాల్లో పర్యటించే సమయంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ఉయ్యూరులో సేవ. ఆత్మబంధువైన మరియమ్మ గారి దగ్గర ఒక నర్సింగ్ హోమ్ ఉండేది. ఇమ్మానుయేల్ గారి నర్సింగ్ హోము. పాస్టర్ పరంజ్యోతి గారు ఆసుపత్రికి వచ్చే రోగులు వాళ్ళు నమ్మి స్తుతించేవారు. 4 రోడ్లు కలిసిన చోట గట్టిగా పాటలు పాడి దేవుని ఆరాధించేవారు. ఆత్మజాలరిగా ఉన్నారు. పుట్టి పెరిగిన ప్రాంతమైన ఉయ్యూరులో రెవరెండ్ నమోదు చేయబడి అభిషేకించబడ్డారు. వారి నాన్నగారు చేసిన సేవల్లో సేవ చేసి అనేక అద్భుతాలు సవిచూచారు. అనేక పరిచర్లో విజయవాడలో సేవా ఫలితాలు ఎన్నో భయంకరమైన పరిస్థితుల్లో ఆయన అది అద్భుతంగా పరిశుద్ధాత్మ పనిని ప్రేమించేవారు. మరి పరంజ్యోతి గారు స్కూల్ మాస్టర్ గారు ఆయనతో కలిసి తన మరి కలను వివరించారు. ఆ కల్లో ఇద్దరు యవనస్తులు పొలం దున్నుచూ ఉండగా వాళ్ళు నాట్లు వేస్తున్నారు. ఒక మెల్లని స్వరం వినిపించింది, నువ్వు గుర్తుపట్టగలవా? అవును, వారిలో ఒక గుర్తించారు. ఆ పరిస్థితి తెలుసుకున్నావా? నా పూర్వ విద్యార్థి పేరు పరంజ్యోతి, అతను చాలా పేద స్థితిలో ఉన్నాడు, నువ్వు అలసటగా ఉన్నాడు అని చెప్పారట పరంజ్యోతి గారు. మరి దాని ఆ కళ విషయమే కృతజ్ఞత తెలిపారు. ఆ తర్వాత పరంజ్యోతి గారు ఎన్నో ప్రాంతాల్లో ఎంతో అద్భుతంగా ప్రసంగాలు చేస్తూ మరి ఎంతో గణనీయమైన సేవ చేయడం హర్షణీయం. ఆయన చివరి బిడ్డలందరినీ కూడా భక్తిలో పెంచారు. అందరూ కూడా పరంజ్యోతి గారు బహుధైర్యంతో సువార్త బోధిస్తూ మరి ఎంతో ఘనమైన సేవ చేశారు. మరి హైదరాబాద్లో సేవ చేశారు. అంతర్వేది పాలెంలోనే సేవ మరి నిర్ణయించి అక్కడ ఘనంగా సేవ ఆరంభించారు. తర్వాత మరి జ్యోతి కూడా పరంజ్యోతి గారి కుమార్తె అక్కడ మరి చాలా చక్కని మరి స్కూలు, హాస్పిటల్ అన్ని నిర్మించి చాలా చక్కటి సేవను కొనసాగించట హర్షణీయం. మరి ఈ రక అద్భుతమైన కుటుంబంగా ఆ కుటుంబం ఎంతో మందికి ఆదర్శంగా నిలిచి మరి అనేక ప్రాంతాల్లో వారి కుటుంబ సేవ మరి పరంజ్యోతి గారి బిడ్డలందరూ కూడా ప్రభు సేవలో అనేక ప్రాంతాలు విస్తరించారు. ప్రభు వీరందరి సేవలను దీవించి కాపాడుగాక. మరి పరంజ్యోతి గారి కుమార్తె కూడా మన్నా మినిస్ట్రీస్లో మరి తన అల్లుడు గారికి సహకరిస్తూ ఎంతగానో పాటుపడ్డారు. వారి యొక్క సేవ ఫలితంగా అనేక ప్రాంతాలు, అనేక సంస్థలు కొన్ని వేల మందికి అనాథలకు ఆశ్రయమిస్తూ ఎన్నో విద్యా సంస్థలు స్థాపించినట్టు ఘనత ఈ కుటుంబానికి మరి రేచల్ జ్యోతికి మరి దేవుడు ఇచ్చాడు. వీరందరినీ దేవుడు దీవించాలని నేను ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ఆమెన్.